అయ్యా, చిన్నలకు పెద్దలకు తోటి కళాకారులకు, మరి ముఖ్యంగా ముదిమాణిక్యం గ్రామస్తులకు అందరికి పేరు పేరున మన కళా సుమాంజలను తెలుపుతూ ఇక ఈ కథను ప్రారంభం చేస్తున్నాము. మరి ఈరోజు పవిత్రమైన పండగ.
ఏం పండుగ నాయనా?
పవిత్రమైన పండగని అంటే వరికోలు కొమరయ్య గారి మరణం సందర్భంగా ఈ రోజు తింటే పేరుంటదా, తాగితే పేరుంటదా? ఎక్కి దడపోతలు కోసుకొని తిన్నది తాగింది పేరుకు రాదని కొమరయ్య గారి ఆత్మశాంతి కొరకై ఈ రోజు పవిత్రమైన రామనామ స్మరణ జరిపిస్తున్నారు. చనిపోయిన కొమరయ్య గారి జీవి చక్కగా సర్గం పోయి ఆ భగవంతుని పాదాలు అక్కడ అమరజ్యోతి వెలగనియ్యి. మరి అతడు ఆ తొడబుట్టిన వాళ్ళు మరి వాళ్ళ యొక్క చుట్టాల బాంధవులందరికీ కలలోపల కనబడిపోని కన్న తండ్రి కోరయ్యో. మనిషన్న శ్రీదేవి కథ కోరుకున్నారు, చెప్తాను.
నలుగురు మెచ్చింది కావాలి బంగారం.
చాలా కష్టమైన కథ కోరుకున్నారు, శ్రీదేవి ఒగ్గు కథ, ఎర్రగొల్ల శ్రీదేవి ఒగ్గు కథ. రామ రామ why Rama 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 Rama, అయ్యో రామ రామ why Rama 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 Rama, అయ్యో రాజులమ్మ రాధా వేరే రామ రామ, ఏ రాజులమ్మ రాధా వేరే రామ రామ, అయ్యో ఎండి కొండ పౌడి కొండ రామ రామ, అయ్యో ఏలవాడు శంకరుడ రామ రామ, ఏ ఎలవాడు శంకరుడ రామ రామ, ఎండుకొండ పౌడికొండ ఏలవాడు లోకాల శంకరుడు కరుణ కన్నుడు కవిని మనోహరుడు నీల కన్నుడు విద్యాధరముడే. ఇక దండివాడు రా శంకరుడ రామ రామ, నా శంకరుడు రా వారి ఉన్నవా రామ రామ, ఓరి అమ్మవారు రా పార్వతి రామ రామ, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు ఆది పరాశక్తి లోకమాత జగజ్జనని భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి. ఏయ్ ఆది శక్తి రా అమ్మవారు రామ రామ, ఓరి అమ్మవారు రా పార్వతి రామ రామ, ఓరి అమ్మవారు పార్వతి రామ రామ, పార్వతి పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి కళ్యాణమాడింది. పంచానగిరులల్లా పార్వతీదేవి ఉన్నది. పార్వతీ దేవంతా మాత లేదని అంటారు, ఆ శంకరునంత తాత లేడని అంటారు. ఆ శివుని ఆజ్ఞ లేని శివైన గుట్ట ఓదాట. పంచానగిరుడంటే పార్వతమ్మకి ఇష్టము, హిమాలయ కొండలంటే శంకరునికి మహా ఇష్టమాట. అగో అంతటి పార్వతి ఈ పరమేశ్వరుల భక్తులని అంటే చేరు ఇక్కడికి రో దగ్గరటవరా,
హలో హలో
ఇక్కడికి రో దగ్గరటవరా, ఇక్కడికి దగ్గర ఉన్నదా? అది ఏమి రాజ్యం ఉన్నదిరా? అగో ఏమి దేశం ఉన్నదిరా? అది ఊరుకోక ఉత్తరానా, ఓరి దానికోక దక్షిణనా? అది మూలగోడు పట్ట ఉన్నదా? ముప్పై ఏళ్ళ దేశం ఉన్నదా? అది పేరుగల్ల పట్టణం ఊరా, దొనకొండ పట్టమేనటి? ఆగో రాజులు ఎవరున్నారయ్యా? ఓరి దొరలు ఎవరున్నారయ్యా? యాదవ రాజులు ఉన్నారా? అందరింట్లో పెద్దవాడు సింహాద్రి మహారాజురా, రెండోగ వాడు ఉన్నాడా? ఆగో పెద్దరాజు ఉన్నాడురా, ఆగో మూడోగ వాడు ఉన్నాడా? ఎరలోక మహారాజురా, నాలుగోగ వాడు ఉన్నాడా? నలలోక మహారాజురా. అందరింట్లో చిన్నవాడు సిరికల్ల పోలు రాజు, ఐదుగురు తోడ పుట్టింది ఆడబిడ్డ పౌరగిరి. వాళ్ళ గేడి మీద ఎట్ల మంద, పాడి మీద బర్రెల మంద, చిన్న గుడ్డాల మీద చిన్న యావుల మంద, ఓరి పెద్ద గుడ్డాల మీద పెయ్యాన ఊల మంద, ఓరి బతుకు బంగారము బాబుగాను ఉన్నది.
హలో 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 హలో
ఓ బతుకు బంగారము బాబుగాను
ఉన్నది.
ఓరి ఏలకుమారాజు రాజకుమారాజు రాజకుమారాజు ఏలకుమారాజా రాజకుమారాజు ఏలకుమారాజా. నాయన భూలోక నగరం లోపల అది పేరు గల్ల పట్టణంబు దొనకొండ పట్టణంబు. దొనకొండ పట్టణాన్ని రాజ్యం పరిపాలన చేస్తాను ఐదుగురు పంచపాండవులు. ఐదుగురు పంచపాండవుల సాటి ఎర్రగొల్ల యాదవ రాజులు. ఆగు అందరింట పెద్దవాడు సింహాద్రి మహారాజు, రెండవ వాడు పెద్దరాజు, మూడవ వాడు ఇరలోక రాజు, నాలుగవ వాడు నరలోక మహారాజు. ఐదుగురు తోడ పుట్టింది ఆడబిడ్డ కొమరగిరి. పంచపాండవుల సాటి ఐదుగురు యాదవరాజుల కన్న తండ్రి ఒలరాజు. ఒలరాజు భార్య ఒల్లమ్మదేవి. ఒలరాజు ఒల్లమ్మదేవి అన్న కొడుకులు పంచపాండవుల సాటి ఐదుగురు యాదవరాజులు. ఆగో దొనకొండ పట్టణం లోపల నడి ఊరు లోపల కచేరి మీద కూర్చొని ఆగో సింహాద్రి మహారాజు అందరిట్ల పెద్దవాడు సింహాద్రి మహారాజు అని అంటే ఆగో పేరుకే పెద్దవాడు గాని ఆగో దొనకొండ పెత్తనమంతా ఆగో పెద్ద రాజులే ఉన్నదయ్యా ఓ పెద్దలారా.
ఆ ఆ
పంచపాండవులల్లా భీముడు ఎంతటి వాడు? పంచపాండవులల్లా భీముడు ఎంతటి వాడో ఈ పెద్దిరాజు అంతటి వాడు. పంచపాండవులల్లా భీముని చేత లోపల ముప్పై పుట్ల ఉక్కు గల చేతులుంటది. ఈ పెద్దిరాజు చేతి లోపల మరి కుక్కకునంత గండ్రగొడ్డలుంటది. ఆగో పెద్దిరాజు పేరు చెప్పుతనే ఆగో గుట్టకున్న పెద్ద పులి గుద్దుకొని సత్తదయ్యా ఓ పెద్దరారా. అంతటి ఆజానుభావుడు అర్ధ గజము సాతి మరటువంటి ఒక్క వడిమి సాలు మిడిగుడ్లు అద్దసేరు మెదడు గల్లోడు పెద్దిరాజు. ఆగో మరి పంచపాండల సాటి ఐదుగురు యాదవ రాజులు, సింహాద్రి మహారాజు భార్య సీతమా లక్ష్మి, పెద్దిరాజు భార్య పెద్దమ్మ, ఎలనోక మహారాజు భార్య పేరు ఎలనాక్షిదేవి, ఆగో నలనోక మహారాజు భార్య పేరు నలనాక్షిదేవి. మరి అందరి ఇట్లా చిన్నవాడు సిలికల పోలరాజు మాత్రం పెళ్లి జరగలేదు ఇంకా. మరి అటువంటి ఒక్క ఈ ఐదు పంచపాండవుల సాటి ఎర్రగొల్ల యాదవ రాజులు ఆగో అన్నమాట తప్పకుండా వద్దమాడకుండా పెద్దిరాజు దాన ధర్మాలు చేస్తున్నాడయ్యా ఎర్రగొల్ల పెద్దిరాజు. పత్తి విడిసిన దానికన్నా పాన విడిసిన మేలంటాడు. మరి కల లోపల కల తప్పవాడు, మది లోపల మాట తప్పవాడు. శివుడన్న మాట సిద్ధం తప్పటోడు కాదు, అయ్యన్న మాట యాజ్ఞ తప్పటోడు కాదు. మరి ఆ దొనకొండ పట్టం లోపల మరి అటువంటి అరవై వేల అల్లములోళ్ళు, మూడు వేల తిరుమలొల్లు, మూడు వేల తిరుమందలోళ్ళు, మరి ఈ గొల్లొల్లందరినీ కంటికి రెప్పలెక్క కాపాడుకుంటున్నాడు. అట్లా మరి అటువంటి ఒక్క దొనకొండ పట్టం లోపల వాళ్ళ సంగతి కచ్చిరి కాడ ఉండని. మరి ఐదుగురు తోడ పుట్టింది కొమరగిరి. ఆ ఆడబిడ్డ కొమరగిరి భర్త అందుకుల పాపయ్య. మరి ఆ యొక్క చిన్నవాడు సిలికల్ల పోలురాజు ఏడళ్ళ పిల్లగాడు చదివియ బల్లల్లా చదువులో నెత్తనే ఉన్నాడు. ఏ చదువులో నెత్తనే ఉన్నాడు. దండివాడు బాలుడున్నాడా? ఆ పోలు మహారాజురా, ఆ పోలు రాజు ఉన్నాడా? సారు ఒక్కడిరా, ఒక్కటి ఎప్పుదరా బండివాడు పిల్లగాడు పోలు రాజురా నాలుగే అంట ఉన్నాడా? సారు నాలుగు నాలుగే చెప్పుతుంటే బాలుడు చిన్నవాడు రామచరమరా. ఏ ఆ పోలు మహారాజురా రామచరమా. ఇక ఆ పోలు రాజు ఉన్నాడు. బుద్ధులు ఎట్ట ఉన్నాడో రామ రామ రామ.
పూలరెత్త ఉన్నాడో రామ రామ రామ.
సారు చెప్పిన మాట సక్కంగా వింటున్నాడు, గురువు చెప్పిన మాట గుర్తుంచుకుంటున్నాడు, పంతులు చెప్పిన మాట పాటించి వింటున్నాడు. అందుకొరకే అంటారు అవలాన అక్కలాల రాస కులం లోపల పుట్టిన వాళ్లకు రాస బుద్ధులే వస్తాయాడు కానీ రెండ బుద్ధులు రావాటనమ్మా. ఇక ఏడేళ్ళ బాలుడు రా పోలు రాజు,
అయ్యో ఏడళ్ళ బాలుడు రా పోలు రాజు,
ఏడేళ్ళ బాలుడు రా పోలు రాజు,
అయ్యో ఏడళ్ళ బాలుడు రా పోలు రాజు,
ఆగో ఏడు మూడు నాట నారాయణ.
అయ్యో ఏడు మూడు ఆట నారాయణ,
ఇక పదేళ్ళ బాలుడాయే పోలు రాజు,
అయ్యో పదెళ్ళ బాలుడాయే పోలు రాజు.
దినదిన ప్రవర్తన పిలగాడు పోలు రాజు. ఏడు మూడు పది, పది రెండు పన్నెండు, అట్లా దినదిన ప్రవర్తనము. ఆగో పెరిగి పెద్దగా అయిందయ్యా పోలు రాజు.
రామ
ఇరవై రెండేళ్ల యువకుడు, మరి నున్నటి బుగ్గలు, నూనుగు మిసములు, పంచబాలుడంటే మన్మధుడు. మన్మధుని కన్నా అందంగా ఉన్నాడు పిలగాడు పోలు రాజు. ఆగో కళ్ళు కలవ రేఖలు బొమ్మలు చింగిడీలు, మరి ఓ సూర్యుడా నువ్వు ఒడవకు, చంద్రుడా నువ్వు ఒడవకు అన్నట్టు ఆ పిలగాడు తలకు తలకున మెరుస్తున్నాడు. అన్ని విద్యలు నేర్చుకున్న పిలగాడు పోలు రాజుకేమని బుద్ధి ఉంటే, నేను ఇవల్ల ఆకటాలు అవుతుంది, నేను ఇంటికి పోవాలి, మరి నేను సారు దగ్గర పోయి విద్య నేర్పిన గురువేడికి వెళ్ళిపోయి గురు రెండు పాదములకు సాష్టాంగ నమస్కారం ఎత్తనాని గురువు వేడికి వచ్చిండు. గురు రెండు పాదములకు సాష్టాంగ నమస్కారం పెట్టి, అయ్యా ఓ గురునందన, నువ్వు నేర్పిన విద్య నువ్వు నేర్పిన చదువులు నాకు వంట పట్టినయి. అందుకొరకే అంటారు అవలాల అక్కలాల, ఇప్పటికైనా అప్పటికైనా తండ్రి మంచోడైతే కొడుకులు మంచోళ్ళు అవుతారని అంటారు, తల్లి మంచిదైతే బిడ్డలు మంచోళ్ళు అవుతారు అంటారు, తల్లికి బొల్లుంటే పిల్లకు సుఖాన్ని ఉంటదాట. విద్య నేర్పే గురువు ఒక్కడు మంచోడైతే శిష్యులు ఎంతో మంది మంచోళ్ళు తయారు చేస్తారట. ఆగో ఓ తండ్రి, నువ్వు నేర్పిన విద్య నువ్వు నేర్పిన చదువు అని అందుకొరకే అంటారు అవలాల అక్కలాల, మాతృదేవోభవ పితృదేవోభవ ఆచార్య దేవోభవ గురు దేవోభవ అని అంటారు.